డి న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. శేఖరాపురం మండలంలోని మిట్టపాలెం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ నారాయణ స్వామి వారి దేవస్థానంలో జూలై 17వ తేదీన శ్రీ నారాయణ స్వామి వారి ఆరాధనోత్సవ కార్యక్రమం జరుగుతుందని మిట్టపాలెం నారాయణ స్వామి దేవాదాయ శాఖ అధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు తెలిపారు. జూలై 17వ తేదీన నారాయణ స్వామి వారి ఆరాధనోత్సవ కార్యక్రమంలో ప్రత్యేక పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం సందర్భంగా వచ్చే భక్తులకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఆయన తెలిపారు. సాయంత్రం అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కావున యావన మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆయన కోరారు. విలేకరుల సమావేశంలో దేవస్థానం చైర్మన్ మరియు ఆలయ పూజారి పాల్గొన్నారు.
శ్రీ ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం మిట్టపాలెం గ్రామంలో వేయించేస్తున్నటువంటి శ్రీ నారాయణ స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవములు ఆషాఢ బహుళ సప్తమి అనగా జూలై 17వ తేదీ గురువారం రోజున స్వామివారికి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు, హోమము, అదేవిధంగా అన్నదాన కార్యక్రమము, శ్రీ శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణు స్వామి వారి యొక్క గ్రామోత్సవము, శ్రీ నారాయణ స్వామి వారికి పల్లకి ఉత్సవము ఇత్యాది విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కనుక యావన్ మంది భక్తాదులందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. విశేషం ఏమిటయ్యా అంటే స్వామివారి ఆదివారం ప్రాముఖ్యము, అదేవిధంగా స్వామివారి యొక్క జన్మదినోత్సవము, ఆరాధనోత్సవము విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎటువంటి చర్మ వ్యాధులున్నా, గాలి ధూళి ఇలాంటివంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలైపోయి ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యములతోటి ఆ విధంగా అందరూ కూడా ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం ఉంటుంది కనుక యావన్ మంది భక్తాలందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.